ఓ సినిమాలో డైలాగ్ ఉంది చూడండి, ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అని హీరోయిన్ చెప్తూ ఉంటే చూస్తున్న ప్రేక్షకులందరం నోరెళ్ళబెట్టాం. కట్ చేస్తే ఆ హీరోయిన్ స్టార్ హీరోయిన్ అవుతుంది సినిమాలో. అయితే ఆ సినిమాలో డైలాగు అదే సినిమాలో నటించే ఆర్టిస్టుల జీవితాలకి అవినాభావ సంబంధం ఉంది అనాల్సిందే. ఎందుకంటే సినిమాలో డైలాగ్ మాదిరిగానే ప్రతి ఆర్టిస్ట్ కూడా తన సినీ జీవిత ప్రయాణంలో ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో ఒక్కసారైనా ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్, ఒక్క హిట్టు అని అనకుండా ఉండరు అని అనడంలో ఎలాంటి సందేహము లేదండి. ఇండస్ట్రీని ఏలిన స్టార్ హీరోల హీరోయిన్ల నుంచి ఇప్పుడే ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్న ప్రతి యంగ్ హీరో హీరోయిన్ల వరకు అందరి నోటి నుంచి ఈ మాట వచ్చి తీరాల్సిందే. అందుకే దాన్ని సినిమా రంగం అని అంటాము. సరే, విషయంలోకి వెళ్తే ఈరోజు నేను మీ ముందుకు తీసుకురాబోతున్నది అలాంటి ఒకప్పటి హీరోయిన్ గురించి. ఆ సినిమాలో డైలాగ్ లాగా ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ వచ్చి ఒక్క హిట్తోనే స్టార్ హీరోయిన్గా మారిపోయి ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకుంది. అయితే ఈ సినిమాలో డైలాగ్ చెప్పింది సంగీత. అయితే ఒకే ఒక్క హిట్ కొట్టి స్టార్ హీరోయిన్ అయింది అప్పటి సంగీత. మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడబోతున్నాను. అవునండి, నేను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నది అలనాటి మేటి తారల్లో ఒకప్పటి హీరోయిన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించి అలరించిన ముత్యాల ముగ్గు సంగీత గారి గురించి. ఆవిడ సినీ మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయాలు, మరీ ముఖ్యంగా ఆవిడ భర్త ఎవరో, ఏం చేస్తున్నారో, ఆవిడ భర్త గురించి బయటపడిన అసలు నిజం ఈ వీడియోలో మీకోసం. మరి విషయంలోకి వెంటనే వెళ్ళిపోదాం. వరంగల్లో పుట్టి పెరిగిన ఈమె తన స్కూల్లో చదువుకునే రోజుల్లో తోటి స్నేహితురాళ్ళు తనను చూసి ఫోటోజెనిక్ ఫేస్, చూడటానికి బాగుంటావు, సినిమాల్లో ఎందుకు ట్రై చేయకూడదు అన్నారట. అంతే, దాన్ని గట్టిగా పట్టుకొని తన అమ్మని అన్నని వెంట పెట్టుకుని చెన్నైకి ప్రయాణం కట్టేసింది. సినిమా అంటే తెలీదు, నటన అంటే తెలీదు, అసలు సినిమాల్లో ఎలా వెళ్ళాలో కూడా తెలీదు. ఫ్రెండ్స్ అన్నారు కదా అని చెన్నైకి వెళ్ళిపోవడం ఏంటి, దానికి తోడు తన తల్లిని అన్నని వెంట పెట్టుకోవడం ఏంటి. అలా వెళ్ళిన ఆవిడకి సినిమా అవకాశం ఎంత సులభంగా దొరికిందో తెలిస్తే ఆశ్చర్యపోతాము. అలా వెళ్ళి తన అన్న ఒకరోజు తన చెల్లెలి ఫోటోలు తీసుకుని తిరుగుతూ ఉంటే ఓ ఫోటోగ్రాఫర్ కంటపడ్డాడట.
చెల్లెలి ఫోటోలను చూసి అమ్మాయి బాగుంది, ఫోటోజెనిక్గా ఉంది అని యాడ్ ఫోటో షూట్ చేయిస్తాము అని తన చెల్లెల చేత కొన్ని ఫోటోలు తీయించారట. ఆ ఫొటోస్ చివరికి ఎక్కడికి తేలాయా అంటే బాపు గారి చేతిలో పడ్డాయట. బాపు గారు సినిమా తీస్తున్నారు, అప్పట్లో కొత్త హీరోయిన్ల కోసం వెతుకుతున్నారట. ఇక ఆ సినిమా కోసం అని వెతుకుతున్న సమయంలోనే సంగీత గారి ఫోటోలు చూడటంతో, అరే అమ్మాయి చూడటానికి చాలా చక్కగా ఉందే, పిలిపించండి, హీరోయిన్గా పనికొస్తుందేమో చూద్దాము అని అన్నారట. అలా సినిమా రంగంలోకి అడుగు పెట్టడం జరిగింది. మామూలుగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడం తర్వాత సినిమా అవకాశం కోసం సినిమా కష్టాలు పడ్డామంటారు ప్రతి ఒక్కరు. కానీ సంగీత గారి విషయంలో అలా కాదండి. చాలా సునాయాసంగా ఎంతో అదృష్టం కొద్దీ సినిమా అవకాశం ఆవిడని వెతుక్కుంటూ ఓ ఫోటో ద్వారా రావడం జరిగింది. అలా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన మొదటి సినిమా తీర్పు. అయితే తీర్పు సినిమాలో గ్లామరస్ క్యారెక్టర్ హీరోయిన్గా నటించింది. ఇక రెండో సినిమా బాపు గారి దర్శకత్వంలో వచ్చిన ముత్యాల ముగ్గు సినిమా. ఇక ఈ సినిమాలో సినిమా ఆడిషన్స్ జరిగాయి. హీరోయిన్ క్యారెక్టర్ డిసైడ్ అయిపోయింది. సంగీత గారిని పిలిపించి ఓ రెండు అడుగులేసి అలా ఇలా నడువు, డైలాగ్స్ చెప్పు అన్నారట. ఇక తర్వాత కూర్చోబెట్టి తన క్యారెక్టర్ గురించి చెప్పి, ఈ సినిమాలో నువ్వు మేకప్ లేకుండా నటించాల్సి ఉంటుంది, చాలా న్యాచురల్గా కనిపించాలి, సహజ సిద్ధంగా ఉండాలి అని చెప్పి పంపించారట బాపుగారు. అరే హీరోయిన్గా నటిస్తున్నాను, సినిమాలో గ్లామర్ ఉంటుంది కదా, హీరోయిన్ అంటేనే మేకప్, మేకప్ లేకుండా నటించడం ఏంటబ్బా అని కాస్తంత చిన్నబుచ్చుకున్నప్పటికీ సరే అని ఒప్పేసుకుంది. ఇక అంతే. కట్ చేస్తే cinema super duper hit, blockbuster hit అయి ఎక్కడ చూసినా ఎవరి నోటా ఉన్నా ముత్యాల ముగ్గు సంగీత గురించే. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ అంటూ ఎంతో న్యాచురల్గా నటించి అందరినీ కట్టిపడేసింది. ఇక ఆ సినిమా తర్వాత సంగీత సినీ కెరియర్ ఎలా మలుపు తిరిగిందయా అంటే ఎక్కడ చూసినా ఇండస్ట్రీ మొత్తం సంగీత గురించి మాట్లాడుకోవడం, దర్శకులు ప్రొడ్యూసర్లు క్యూ కట్టిన సందర్భాలు, అలా వరుస సినిమా అవకాశాలు. ఓ పక్క తెలుగులో, మరో పక్క తమిళ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇక తమిళ సినిమా ఇండస్ట్రీ విషయంలోకి వెళ్తే ఎంజీఆర్ సంగీతగా ఎంజీఆర్ గారితో, శివాజీ గణేశన్తో, కమల్ హాసన్, రజనీకాంత్ వంటి వాళ్లతో కలిసి నటించింది. తమిళ్లో గ్లామరస్ హీరోయిన్ గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక మలయాళంలో కూడా హీరోయిన్ గా రాణించడం జరిగింది. ఇక తెలుగు విషయంలోకి వెళ్తే ముత్యాల ముగ్గు తర్వాత హీరోయిన్ గా చిలకమ్మ చెప్పింది, తాయారమ్మ బంగారయ్య, శ్రీరామ పట్టాభిషేకం, పెళ్ళీడు పిల్లలు, భలే కృష్ణుడు వంటి సినిమాలు నటించింది. విచిత్రం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బైలో హీరోయిన్ గా అడుగుపెట్టి ముత్యాల ముగ్గు సినిమాతో కెరియర్ బ్రేక్ ని అందుకొని వరుస సినిమా అవకాశాలతో బిజీగా ఉన్న ఆమె హీరోయిన్ నుంచి అతి తక్కువ సమయంలోనే సపోర్టింగ్ యాక్ట్రెస్ గా తల్లి పాత్రలకి పడిపోవాల్సి వచ్చింది. ఒకానొక సమయంలో ఇండస్ట్రీలో ఎలా అయిపోయింది అంటే అసలు హీరోయిన్ సంగీత ఉందా లేదా అన్న విషయాన్నే మర్చిపోయాల్సిన పరిస్థితిలో పడిపోయిందట. దానికి గల కారణం ఆవిడ మేనేజర్ చేసిన మోసం వల్లే అంటూ ఎన్నో వార్తలు కూడా వచ్చాయి.
తన మేనేజరు తన డేట్లని సరిగ్గా ఇవ్వకపోవడం, పైగా ఇచ్చిన డేట్లనే రెండు మూడు సినిమా డైరెక్టర్లకు ఇవ్వడంతో సినిమా రంగంలో సంగీతతో సినిమా అంటే కష్టమే అని డేట్లు సరిగ్గా ఇవ్వదు అన్న పేరు పడిపోయిందట. దాంతో ఆవిడకి చేజేతులారా వచ్చిన అవకాశాలు కూడా ఆవిడ వరకు రాకుండా తిరిగి వెనక్కి వెళ్ళిపోయేవట. అలా ఒకానొక సమయంలో అసలు Tollywood ఇండస్ట్రీలో సంగీత గారు ఉన్నారా, డేట్స్ ఇస్తారా లేరా అన్న సందిగ్ధంలో పడిపోవడం, ఆ విషయం తన వరకు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అంటూ ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడి చేశారు. అందుకే తక్కువ సమయంలోనే సపోర్టింగ్ యాక్ట్రెస్ గా తల్లి పాత్రలో నటించాల్సి వచ్చిందని, ఇక తల్లిగా భైరవ ద్వీపం, బద్రి, తొలి ప్రేమ, వర్షం, శివమణి ఇలా ఎన్నో సినిమాల్లో హీరోలకి తల్లి పాత్రల్లో నటించడం జరిగింది. ఇదంతా బానే ఉంది. మరి ఈ హీరోయిన్ పెళ్లి పరిస్థితి ఏంటి, అసలు పెళ్ళెప్పుడు చేసుకుంది, ఆ వివరాల్లోకి వెళ్తే మొదటి సినిమాలో హీరోయిన్ గా నటించే నాటికి తన వయసు పదహారేళ్లు. ఇక వరుస సినిమాలతో బిజీగా ఉంది. తెలుగు అంతకంటే మరీ బిజీగా స్టార్ హీరోయిన్ గా తమిళ్లో దాదాపు యాభైకి పైగా సినిమాల్లో హీరోయిన్ గా రాణించింది. ఇలా తెలుగు, తమిళ్ భాషల్లో వరుస హీరోయిన్ గా రాణిస్తున్న సమయంలో ఆమె తన పెళ్లి విషయాన్నే పక్కన పెట్టేసిందట. పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన తనకు రాలేదని, కట్ చేస్తే తీరా పెళ్లి చేసుకుందాము అని అనుకునేసరికి పెళ్లిడు దాటిపోయి దాదాపు ముప్పై ఐదేళ్ల నుంచి నలభై ఏళ్ల మధ్యలో పెళ్లి చేసుకుంది. మరి ఇంతకీ సంగీత పెళ్లి చేసుకున్న భర్త ఎవరో, ఆయన ఏం చేస్తున్నాడో తెలిస్తే మీరందరూ నోరెళ్లబెట్టవలసిందే. అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం. సంగీత గారి పెళ్లి విషయంలోకి వెళ్తే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తాను వరుస సినిమా అవకాశాలతో బిజీగా ఉండడం వల్ల పెళ్లి చేసుకోవడం కాస్త లేట్ అయిపోయింది అని చెప్పింది. తన ముప్పైల్లో పెళ్లి చేసుకుంది. ఇక ఈవిడ ప్రేమ వివాహం చేసుకుంది. సంగీత గారు ప్రేమించి పెళ్లి చేసుకుంది ఎవరినో కాదండి, తమిళ చిత్రసీమ రంగానికే డైరెక్టర్ గా, ప్రొడ్యూసర్ గా మంచి గుర్తింపు సంపాదించుకున్న సుందర్ రాజన్ని. ఇతడు తమిళ సినిమా ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీ. దర్శకుడిగా, ప్రొడ్యూసర్ గా ఎన్నో సినిమాలకి దర్శకత్వం మరియు నిర్మాణ సారథ్యాన్ని చేపట్టారు. కేవలం వెండితెర మీద మాత్రమే కాదు, బుల్లితెరలో తమిళ్లో ప్రసారమైన ఎన్నో సీరియల్స్ కి కూడా డైరెక్టర్ మరియు ప్రొడ్యూసర్ కూడా. అలా ఈయన దర్శకత్వం వహించిన తమిళ సినిమాతో కలిసి నటించడం, ఆ సమయంలోనే ఇతడితో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నాను అని చెప్పారు సంగీత గారు. అలా తన పెళ్లి చాలా లేటు వయసులో జరగడం వల్ల తన జీవితంలో ఏర్పడ్డ లోటు తనకి పిల్లలు లేకపోవడం అంటూ చెప్పింది. అంతేకాకుండా ప్రస్తుతానికి తాను హైదరాబాద్లోనే ఉంటున్నాను అని, చెన్నై నుంచి తన ఫ్యామిలీతో హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయామని, త్వరలోనే తన హస్బెండ్ తెలుగులోనూ తమిళ్లోనూ ఓ సినిమా మరియు డైలీ టీవీ సీరియల్ తీయబోతున్నారు అని చెప్పుకొచ్చింది. సినిమా రంగం ఉన్నంత కాలం తాను ఆర్టిస్ట్గా రాణిస్తాను అని, సపోర్టింగ్ యాక్ట్రెస్గా తల్లి పాత్రల్లో నటించడానికి తాను ఎప్పుడూ ముందుంటాను అంటూ సంగీత గారు మునిపెన్నడు మనకు తెలియని ఎన్నో వ్యక్తిగత సినీ జీవిత విశేషాలను మన ముందుకు తీసుకువచ్చారు.
అదండి అసలు సంగతి. మరి ముత్యాల ముగ్గు సినిమాతో తన అందంతో, నటనతో అందరినీ కట్టిపడేసిన ఆ ముద్దు గుమ్మ ఒకప్పటి స్టార్ హీరోయిన్ సంగీత గారి భర్త కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన సినీ సెలబ్రిటీ అన్నమాట. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.